Audio Jungle.
తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అన్నయ్యలు, అమ్మలు, అక్కలు అందరికీ జై భీములు. గత రెండు రోజుల నుంచి కూడా సరైన నిద్ర పట్టట్లేదు. pranayని ఎందుకు చంపారు, అంత మంచి కుర్రాడు భవిష్యత్తుని ఎందుకు నాశనం చేశారు అనే ఒక ఆలోచన నన్ను నిద్ర లేకుండా చేస్తుంది. అందుకే రాత్రి బయలుదేరి ఇప్పుడే విజయవాడ చేరుకున్నాను. సూర్యుడు ఉదయించేసరికి మిర్యాలగూడ చేరుకుంటాను. తమ్ముడు pranayని చాలా దారుణంగా చంపేశారు. ఆ అమ్మాయి జీవితాన్ని నడు రోడ్డు మీదకి లాగేశాడు ఆ అమ్మాయి తండ్రి. తమ్ముడు pranayని చంపినాడు ఒక్కడిని కూడా ఊరుకునే ప్రసక్తి అయితే లేదు. ఏం చేయబోతున్నాం అన్నది మాత్రం చెప్పను, చేసి చూపించడం అయితే ఖాయం. Voice for the right team already Vijayawada చేరుకుంది. నిజంగా ప్రేమించుకోవడం తప్ప, అంటే ప్రేమ అనేది మనుషుల్ని కలుపుతుంటే కులం అనేది మనుషుల్ని చంపేస్తుంది. దీన్ని ఎలాగా ఆపాలి? తమ్ముడు pranay మాత్రం వాళ్ళు చంపేస్తే చచ్చిపోయాడని నన్ను ఫీల్ అవుతున్నారు. తమ్ముడు pranay మా అందరి గుండెల్లో ఎప్పటికీ అలాగే బ్రతికే ఉంటాడు. అలా ఉండేలాగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక సంచలనమైన నిర్ నిర్ణయాన్ని రేపు మీడియా ముందు నేను అనౌన్స్ చేయబోతున్నాను. అది ఖచ్చితంగా మానవత ఉన్న ప్రతి ఒక్కడు కూడా అది పాటించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రణయ్ని చంపేశారు, pranay చచ్చిపోయాడు. కానీ pranay బతకాలి అంటే pranay జ్వాల ప్రతి ఊర్లో కూడా, మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రతి ఊర్లో కూడా, ప్రతి ఊరు నడిబొడ్డున కూడా వెలగాలి. ఆ దీపం ఎప్పుడు మనం తీయాలి అని అంటే ఈ pranay హత్యకి కారకులైన ప్రతి ఒక్కడు కూడా నడి రోడ్డు మీద ఉరి తీయబడిన తర్వాతే కూడా ఆ దీపం ఆరాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇది కులపరంగా నేను మాట్లాడట్లేదు. ఒక మనిషి ప్రాణం తీయడం అంత సులువుగా ఆలోచించిన ప్రతి ఒక్కడికి కూడా ఒక గుణపాఠంగా నిలబడాలని నేను కోరుకుంటున్నాను. అట్లీస్ట్ మనం చేసే ఈ ప్రయత్నం కొంతమందిలో ఉన్న మార్పు తేవాలన్నది నాది చిన్న కోరిక. రాత్రి బయలుదేరి వచ్చాం, ఇప్పుడే విజయవాడ చేరుకున్నాం. ఎంత పడుకుందని ట్రై చేసినా నిద్ర పట్టట్లేదు. ఎంత తొందరగా మిర్యాల కూడా చేరుకోవాలన్న ఫీలింగ్లో ఉన్నాను. సూర్యుడు ఉదయించే టైం కల్లా మిర్యాల కూడా చేరుకుంటాను మీ అందరి ఆశీస్సులతో. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ లైవ్ పెడతాం. దళితులుగా పుట్టడమే నేరం, తక్కువ కులం అనే చులకన భావం ప్రజల్లోంచి తీసేయాలి దయచేసి. అందరూ కూడా మనుషులే. ఈ ఆలోచన మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. మనం కూర్చొని ఎన్ని పోస్టులు, ఎన్ని మెసేజ్లు మనం ఎఫ్బీల్లోని వాట్సాప్లో షేర్ చేసినా సరే వీళ్ళకి గుణపాఠం చెప్పలేకపోతున్నాం. కనుక మనం మార్గం మారుద్దాం. ఒక ప్రాణం తీసేశారు, భయపెడుతున్నారు. భయపెడితే ఇంకోటి ఎవడు చెయ్యడు, చేయకూడదు అనే భయాన్ని చూపించడానికి ట్రై చేస్తున్నారు. అదే భయం మనం కూడా చూపించాలి. దానికి మేము సిద్ధం. నేను వెళ్తున్నాను, నాతో పాటు వచ్చేవాడు ఎవడన్నా సరే దయచేసి నా నంబర్కి ఫోన్ చేయండి. Double nine five nine double five one nine double two. మళ్ళీ చెప్తున్నాను, double nine five nine double five one nine double two. Jai Hind.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.